అక్రమ వలసదారుల విషయంలో అమెరికా బాటలోనే యూకే కూడా కఠిన చర్యలకు దిగనున్నట్లు తెలుస్తోంది. యూకేలో అక్రమ వలసలు పెరిగాయని ఆ దేశ ప్రధాని కీర్ స్టార్మర్ అన్నారు. అక్రమ వలసదారుల అంశంపై ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన గత కొన్నేళ్లుగా దేశంలో అక్రమ వలసలు పెరిగాయన్నారు. యూకే చాలామంది అక్రమంగా నివసిస్తున్నారని రాసుకొచ్చారు. అక్రమ వలసదారులకు ముగింపు పలుకుతామన్న స్టార్మర్ త్వరలోనే ఇందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అక్రమ వలసదారుల విషయంలో అమెరికా బాటలోనే యూకే కూడా కఠిన చర్యలకు దిగనున్నట్లు తెలుస్తోంది. యూకేలో అక్రమ వలసలు పెరిగాయని ఆ దేశ ప్రధాని కీర్ స్టార్మర్ అన్నారు. అక్రమ వలసదారుల అంశంపై ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన గత కొన్నేళ్లుగా దేశంలో అక్రమ వలసలు పెరిగాయన్నారు. యూకేలో చాలామంది అక్రమంగా నివసిస్తున్నారని రాసుకొచ్చారు. అక్రమ వలసదారులకు ముగింపు పలుకుతామన్న స్టార్మర్ త్వరలోనే ఇందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామన్నారు.